Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నింటిని కూడా మనకు సెప్టెంబర్ 1 అయితే రాత పరీక్ష అనేది కండక్ట్ చేస్తామని చెప్పి వారు అఫీషియల్ నోటిఫికేషన్స్ అన్నింటిలో కూడా స్పెసిఫిక్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓకే, సో అందువల్ల ఈ రోజు నుంచి మనం ఒక పక్కా ప్రణాళికతో ఈ సిలబస్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసుకునే విధంగా మీరు మీ యొక్క టైం షెడ్యూల్ని రూపొందించుకోవాలి. మనకు మన యొక్క ఇతర వర్క్స్కి ఎంతైతే సమయం అయిపోతుందో ఆ యొక్క సమయాన్ని చూసుకొని చదవడానికి ఎంత టైం పడుతుంది. ఒకవేళ మీరు జాబ్ చేస్తుంటే లేదంటే స్టూడెంట్గా ఉంటే, సో ఇతరత్ర ఏ కారణాల వల్ల రీత్యా అయినా సరే ఖచ్చితంగా ఈ యొక్క ఎగ్జామ్స్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనం యొక్క టైం షెడ్యూల్ను రూపొందించుకోవాలి. ఓకే, ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. సెప్టెంబర్ 1 మనకు రాత పరీక్ష అనేది నిర్వహించబోతున్నారు. ఓకే, తర్వాత మనం ఈ యొక్క పోస్ట్కి దరఖాస్తు చేసుకునేందుకు 18 నుంచి 42 ఏళ్ళు అనేది ఇవ్వడం అయితే జరిగింది. 1 జూలై 2019 కల్లా మనకు ఇలాగ మినిమం మ్యాక్సిమం ఇయర్స్ అయితే ఉన్నాయి. కొన్ని వర్గాల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ మీకు అది నా యొక్క ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత చూసినట్లయితే హాల్ టికెట్స్ అనేవి ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి? సెప్టెంబర్ 1న రాత పరీక్ష అయితే మనకు ఆగస్ట్ ఎండింగ్లో 3 డేస్ బ్యాక్ ముందు మనకి ఇస్తారని చెప్పి అంటున్నారు. ఓకే, ఎగ్జామ్ జరగడానికి 3 డేస్ ముందు ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి అందుబాటులో అయితే వస్తాయంట. దరఖాస్తు రుసుము మనకు 200 రూపీస్గా ఉండడం జరిగింది. పరీక్ష రుసుము చూసినట్లయితే ఓపెన్ కేటగిరీ వారికి 200 రూపీస్ అనమాట. ఓకే, వీరు దరఖాస్తు రుసుము చెల్లించాలి, అలాగే పరీక్ష రుసుము కూడా చెల్లించాలి. ఓకే, పక్క జిల్లాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు 100 రూపీస్ అనేది ఓపెన్ కేటగిరీ పోస్ట్ కూడా అందించాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, వీరి దరఖాస్తు రుసుము, పరీక్ష రుసుము పక్క జిల్లాలకి అప్లై చేసుకుంటే 100 రూపీస్, ఈ విధంగా 500 రూపీస్ అనేది వీరు చెల్లించాలి. ఒకవేళ ఎవరైనా సరే వేరే జిల్లాలో ఉన్న ఓపెన్ కేటగిరీ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటే పరీక్ష అర్హత మార్కులు కూడా ముందుగానే ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఓసీ వారికి 40% స్కోర్ అనేది రావాలి, బీసీ వారికి 35%, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇక్కడ దివ్యాంగులకు ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు 30% అనేది మనకు క్వాలిఫై స్కోర్ అనమాట. మనం ఈ స్కోర్ని రీచ్ అయితేనే క్వాలిఫై అవుతాం. అయిన తర్వాత వారు తీసిన మెరిట్ లిస్టులో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనం ఈ క్వాలిఫై స్కోర్ని దాటాలి. ఓకేనా, ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత మనం కేవలం క్వాలిఫై స్కోర్ని దాటడమే కాకుండా కొంచెం మంచి స్కోర్ కనుక వచ్చినట్లయితే వారు తీసిన మెరిట్ లిస్టులో మనం ఉంటాం. ఓకే, పరీక్షలో ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది అభ్యర్థులకు సమాన మార్కులు వచ్చినట్లయితే వారి యొక్క వయసును ఆధారంగా చేసుకొని ఒక వరుస క్రమంలో ర్యాంకులు కేటాయిస్తారు. వీళ్ళు పెద్ద వయసు ఉన్నవారు తొలి స్థానంలో ఉంటారు. ఓకే, ఒకవేళ మనకు స్కోర్ కనుక వచ్చినట్లయితే అందరికీ కూడా ఎగ్జామ్లో అప్పుడు మనకు ఏజ్ని ప్రాతిపదికన తీసుకొని ఎవరికైతే ఒక వయసు కన్నా పెద్దవారు ఉంటారో ఆ యొక్క వయసును ప్రాతిపదికన తీసుకొని పెద్దవారు ముందుంటారు, ఆ కిందన చిన్న వయసు వారు ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు చూడవచ్చు డిగ్రీకి సంబంధించిన ఈ యొక్క పోస్టులకు సంబంధించి చాలామందికి కూడా 4-5 పోస్టులకి అర్హత అనేది ఉంది. ఇటువంటి వారేంటంటే ఓటీపీఆర్ చేసుకున్న తర్వాత ప్రతి పోస్ట్కి వేరువేరుగా అప్లై అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు. దరఖాస్తు అనేది చేసేటప్పుడు మనం ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకుంటే సరిపోతుంది. ప్రాధాన్యత ఒక అభ్యర్థి పంచాయతీ కార్యదర్శి పోస్టుకి దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు మొదటి ప్రాధాన్యంగా దానికి ఇస్తాడు. మిగిలిన 2-3 ప్రాధాన్యతలకైతే వేరే ఉద్యోగాలకి, అర్హత ఉన్న ఉద్యోగాలకి ఇలా ఇచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనకు అభ్యర్థులు వచ్చే మార్కులు, రిజర్వేషన్లు ఇతరత్ర పరిగణలోకి తీసుకొని అభ్యర్థుల ఎంపిక అయితే ఉంటుంది. అన్ని రకాల పరీక్షలకు 20 లక్షల పైగా దరఖాస్తు అయితే వస్తాయని చెప్పి అంచనా వేస్తున్నారు. భారీ ఎత్తున మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే భర్తీ అనేది చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క దరఖాస్తు అయితే వస్తాయి. ఓకే, అండ్ తర్వాత మనం చూసినట్లయితే మహిళలకు 33% రిజర్వేషన్ అయితే ఉంది. ఈ యొక్క ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. 0.25గా రుణాత్మక మార్కులు అయితే ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు కొంచెం జాగ్రత్తగా ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఓకే, ఆల్రెడీ ఒప్పంద పొరుగు సేవలు పనిచేసిన వరకు 10% మార్కులు అయితే అదనంగా మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా మీకు ఎస్టర్డే నా ప్రీవియస్ వీడియోస్లో ఈ వీటి గురించి పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. ఓకే, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ యొక్క కోర్సును కంప్లీట్ చేయడానికి మనం ఎటువంటి వాటిని ట్రిక్స్ని ఫాలో అవ్వచ్చు అనే దానిపై కొన్ని వీడియోస్ అనేవి చేశాను. ఫ్యూచర్లో మరికొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ అనేది చేస్తుంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay, thank you, thanks for watching this video.